గోరింటాకు ముద్దని తయారు చేయడమే ఒక కళ. ఆకుతో పాటు మరెన్నింటినో చేర్చుతారు ఆయా సందర్భాలకు అనుగుణంగా బాగా పండుతాయని. ఇప్పుడు గోరింటాకు ముద్దని తయారు చేసే పని లేదు, సిద్ధంగా అన్ని చోట్ల లభిస్తోంది. గోరింటాకు పెట్టడం ఒక కళగా పరిగణించబడుతోంది ఈనాడు. దానికోసం శిక్షణా సంస్థలు కూడా వెలిశాయి. అరచేతులకే కాక చేతుల వెనుక భాగాలు, ముంజేతుల నుండి మోచేతుల వరకు కూడా రకరకాల జిలుగులతో గోరింటాకును అలంకరించుకుంటున్నారు. ఇంకా మెడ, భుజాలు కూడా మెహందీ పెట్టించుకోవడం ఒక ఫ్యాషన్ అయింది. దీని రంగు శాశ్వతంగా ఉంటుంది. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. గోరింటాకుని చక్కగా ముద్దగా రుబ్బి అరచేతుల్లోనూ అరికాళ్లల్లోనూ పెట్టుకుంటే శరీరంలోని వేడినంతా లాగేసి అవి ఎర్రబడతాయి. దాన్నే పండటం అంటారు. శరీరతత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు నుండి ముదురు ఎరుపు రంగు వరకు పండుతుంది. తడిలో నీళ్లల్లో పనిచేసే ఆడవారికి కాలి వేళ్ల సందున పాయటం, మడమలు పగలటం సహజం. వానాకాలమైతే మరీను. గోరింటాకు పెట్టుకుంటే ఆ బాధలకి ఉపశమనం లభిస్తుంది. గోరింటాకులో ఉన్న ఔషధీ గుణం పిప్పిగోళ్లని గోరు చుట్టుని రాకుండా నివారిస్తుంది. ఒకవేళ వస్తే తగ్గిస్తుంది. కాలి వేళ్ల గోళ్ల మొదళ్లల్లో మట్టి చేరి ఒండ్రు పోస్తే ఆ వేలికి గోరింటాకు పెడతారు, పోతుంది. వెనకటి రోజుల్లో పాద సౌందర్య పోషణ అంటే పెడిక్యూర్ అంటున్నాం ఈ రోజుల్లో మనం. హస్త సౌందర్య పోషణ మెనిక్యూర్ అంటున్నాం అని సౌందర్యశాలల వెంట తిరగడానికి తీరిక, ఓపిక, ఆర్థిక స్తోమత లేకపోయినా అన్ని పనులు తామే చేసుకున్నా వారి చేతులు మృదువుగానే ఉండడానికి ఈ సహజమైన ప్రకృతి సిద్ధమైన సామాగ్రిని ఉపయోగించటమే కారణమని ఎంతోమంది అంగీకరించిన మాట. పనిలో పనిగా గోళ్లని పగడాల్లాగా మెరిసేట్టు చేస్తుంది. గోళ్ల రంగుల కోసం వందలు వేలు వెచ్చించాల్సిన పని లేదు. ఎటువంటి దుష్ప్రభావాలు అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పిల్లలు తెల్లగా పుట్టాలని గోరింటాకుని తింటారు కొన్ని సంప్రదాయాల వారు. గోళ్లకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. ఒకసారి జుట్టుకి గోరింటాకు రంగు పడితే ఒక పట్టాన పోదు, తగ్గదు కూడా. అంతేకాదు, అది సహజమైన మంచి కండిషనర్గా పనిచేస్తుంది. గోరింటాకు పెడితే జుట్టు మెత్తగా పట్టుకుచ్చులాగా ఉండి నిగనిగా మెరుస్తుంది.